Samartha Sadguru Sainath Maharaj ki Jai. Sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటంటే, బిడ్డ, ఈరోజు గురువారం. ఈ గురువారం రోజున ఈ మంత్రాన్ని నువ్వు చెప్పుకున్నప్పుడు నీకున్న సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. ఎలాంటి సమస్య అయినా తొలగిపోయి నీ పని అనేది పూర్తి అవుతుంది అని చెప్పి బాబాగారు మనకు ఒక మంచి మంత్రం అందించబోతున్నారండి. అది ఏంటి, బాబాగారు ఏం చెప్పబోతున్నారు అని వినబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేసి మరికొంతమంది సాయి భక్తులకు షేర్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్ళబోయే ముందు అందరికీ గురువారం శుభాకాంక్షలు. మన బాబాగారి ఆశీస్సులు ప్రతి ఒక్కరికి అందాలి. ఆయన కృపా కటాక్షాలతో అందరూ సుఖ సంతోషాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ గురువారం శుభాకాంక్షలు అండి. ఇక బాబాగారి మంత్రం చూడబోయే ముందు బాబాగారి జీవితంలో కొన్ని అమృత విషయాలు అనేది మీతో షేర్ చేయబోతున్నాను. మండు వేసవిలో ఒక మధ్యాహ్నం ఒక మేకపిల్ల ఎండకి తట్టుకోలేక కింద పడిపోయింది. sai దాని చుట్టూరా తిరిగి దానిపై నీళ్లు చల్లారు. వెంటనే లేచి అది గంతులు వేస్తూ వెళ్ళిపోయింది. కేవలం sai సన్నిధిలో జీవులకు స్వస్థత చేకూర్చగలదు. 1917లో ఒక పిచ్చి కుక్క గ్రామంలో ఇతర కుక్కలను తరిమి కొడుతూ ఉంది, కరుస్తూ కూడా ఉంది. గ్రామస్తులు దాన్ని చంపాలని తరుముతుంటే అది వచ్చి మసీదులో sai వెనక చేరింది. వాళ్ళు దానిని బయటకు తరమని కోరితే sai వారిని తిట్టి వెళ్ళగొట్టారట. ఆ తరువాత కుక్కను కానీ దానివల్ల మరి ఏ ప్రాణికి కానీ ఎలాంటి బాధ కలగలేదు. వారి సన్నిధి పతితులతో నైతిక ప్రవర్తన కలిగించేందుకు ఒక యువకుడు త్రాగడం మానుకోలేకుంటే అతనిని షిరిడీలో వారం ఉండాలని sai ఆదేశించారు. అప్పుడు అతనికి ఆ దుర అలవాటు తొలగిపోయింది. అలాగే సంబారితో ఆయన, ఇదేనా హెచ్చరిక, నువ్వు తాగుడు మానాలి, లేకుంటే నీ కర్మకు నిన్ను విడుస్తాను అంటారు. అంతటితో ఆ కోరిక అతడికి పూర్తిగా నశించిపోయింది. ఒకప్పుడు పై అధికారి అతనిని త్రాగమని నిర్బంధించారట. సంబారే సాయిని స్మరించగానే దీపాలు ఆరిపోయాయి. పక్కన ఉన్న మిత్రుడు అతని గ్లాసులో మద్యం తాగేశాడు. మరుక్షణమే లైట్లు వెలిగాయి. సంబారి మద్యం తాగడాన్ని తలచి అధికారి సంతోషించాడు. గోవా నుండి వచ్చిన ఒక భక్తుడు 35 రూపాయలు సమర్పించగా sai తీసుకొనగా నీ గూఢ రీతిని ఇలా చెప్పారు. నా వద్ద 30 సంవత్సరాలుగా ఉన్న వంటవాడు దుస్సంగత్యానికి లోనై ఒక రాత్రి గోడకు కన్నం వేసి 30,000 రూపాయలు దొంగిలించాడు. ఆ దిగులుతో నేను పిచ్చెక్కినట్లు కూర్చున్నాను. ఒక పకీరు వచ్చి నా దిగులును కారణం అడిగి, షిరిడిలో saibaba నీ మహాత్ముడు ఉన్నాడు, నీ పైకం తిరిగి వస్తే షిరిడీ వస్తానని మొక్కుకొని అంతవరకు భోజనంలో నీకు ఇష్టమైన వంటకం తినడం మానుకో అంటాడు.
అలాగే చేస్తే కొద్ది కాలానికి ఆ వంటవాడు తిరిగి వచ్చి పశ్చాత్తాపంతో పైకం తిరిగి ఇచ్చాడు. వెంటనే షిరిడీ బయలుదేరి మొదట నౌకలో సరంగు ఖాళీ లేదు అన్నాడు. ఇంతలో ఒక జవాను వచ్చి సరంగు నొప్పించి నన్ను ఒక నౌక ఎక్కించాడు. sai తన గత జీవితమంతా వివరించడమే కాక ఆయనే తనకు పైకం దొరికేలా చేసిన పకీరు అని, నౌకలో తన స్థలం ఇప్పించిన జవాను కూడా వారేనని ఆ భక్తులు గుర్తించాడు. ఒకరోజు మధ్యాహ్నం 12 గంటలకు బాబా ప్రధాన్ వచ్చాడు అని దీక్షితుణ్ణి అడగగా, లేదు కబురు చేసేదా అంటాడు దీక్షిత్. చేయి అంటూ కొద్ది విభూతి ఇచ్చి ఇది పంపించు అంటాడు బాబా. ఆ విభూతి ఒక ఉత్తరం బాలశింపి ద్వారా ప్రధానకు పంపాడు దీక్షిత్. అప్పుడు వెల్లడైన వివరాలు షిరిడీలో బాబా అతని గురించి హెచ్చరిస్తున్న క్షణంలో హైకోర్టులో కొందరు స్నేహితులతో మాట్లాడుతున్న ప్రధాన్ అకస్మాత్తుగా స్పృహ తప్పి పడిపోయాడట. కొద్దిసేపట్లో తనంతట తానే తపరిల్లుకొని రైల్లో ఇల్లు చేరాడు. తెల్లవారేసరికి విభూది జాబులతో బాలశిల్పి బొంబాయి చేరాడు. సాయికి తన బాధలు నివేదించిన అక్కర్లేదు, ఆయనే అనుక్షణం మనల్ని కనిపెట్టే ఉంటారని గుర్తుంచుకుంటే చాలు అని ఇప్పుడు చెప్పిన దాన్ని బట్టి అర్థమవుతుంది. శ్రీ sai తమను నమ్మిన వారిని వెంట ఉండి కాపాడతారు. దీనికి నిదర్శనంగా 1914లో శివరాత్రి ముందు రోజున హర్దాలో మెజిస్ట్రేట్గా పనిచేస్తున్న చోటు బయ్య తన కుటుంబం అందరితో షిరిడీ బయలుదేరాడు. వాళ్ళు నేమేవర్ వద్ద నది ఒడ్డుకు చేరేసరికి చీకటి పడిపోయింది. ఎంత డబ్బు ఇస్తామన్నా బెస్తవాడు పడవ వేయనన్నాడు. దిక్కుతోచక వాళ్ళందరూ సాయిని స్మరిస్తూ ఉంటే తలగుడ్డ కప్పి ఒక పకీరు వీరి వద్దకు వచ్చి ఆడవాళ్ళని తీసుకొని, ఇంత పొద్దుపోయి వచ్చారు ఏంటి, పై ఆఫీసర్ చేపిస్తాను, వాళ్ళ యజమాని వచ్చేనా మిమ్మల్ని నది దాటించాలి అని చెప్పి 10 అడుగులు వెళ్ళి ఎక్కడా కనిపించలేదు. ఇంతలో పడ్డవారే పరుగున వచ్చి అందరినీ పడవ ఎక్కిమని చెప్పి సామాన్యులు పడవలు సర్దారు. బాడుగ ఎంతో చెప్పమంటే మీకు ఇష్టం వచ్చినట్లు ఇవ్వండి. షిరిడీ చేరాక జరిగిందంతా తమ లీలా అని sai సూచించారట. ఇలా saibaba నమ్మిన వారిని ఎప్పుడు కూడా సురక్షితంగా వాళ్ళ జీవిత సాగరాన్ని దాటించి తమ చెంతకు చేర్చుకుంటారు అని అర్థమవుతుంది. బాబాని నమ్మిన వారికి ఎలాంటి దిగులు ఉండదని ఇప్పుడు చెప్పిన ఈ యొక్క అద్భుతాల ద్వారా మనకు తెలిసింది కదా. బాబాగారు ఏదైనా చెప్పారు అంటే అది తప్పకుండా చేస్తే మనకే మంచిది. బాబా చెప్పింది ఏ ఒక్క మాట కూడా ఊరికే పోదండి. ఇది తెలుసుకున్న వారే నిజమైన భక్తులు. అంతేకాకుండా వాళ్ళ జీవితంలో మంచి ఫలితాన్ని కూడా పొందగలరు. ఎంతలే అనుకుంటే ఏమీ ఉండదు. అట్లాగా అది ఇది కాదు ఇది అవును అని చెప్పి బాబా మాట మనం ధిక్కరిస్తే బాబాకి ఏం నష్టం లేదు, మనకే నష్టం అని గుర్తుంచుకోవాలి. అది ఫ్రెండ్స్. ఇక మన సమస్యలన్నీ కూడా మన ఛానల్లో చాలామంది అడుగుతూ ఉన్నారు, సమస్యలో మాకు ప్రాబ్లం మీద ప్రాబ్లం వచ్చేస్తుంది, ఆ ప్రాబ్లం అన్నీ కూడా తీరిపోవాలంటే ఏదైనా మంత్రం ఉంటే చెప్పండి అని చెప్పి చాలామంది కూడా కామెంట్లో తెలియజేస్తున్నారండి. ఇక ఎలాంటి సమస్య అయినా తొలగిపోవటానికి, మన పనులు నిర్విఘ్నంగా పూర్తి కావటానికి పఠించవలసిన మన బాబాగారి ఒక అద్భుతమైన మంత్రం ఏంటి అంటే ఓం శ్రీ సాయి సిద్ధి సంకల్పాయ నమః. ఓం శ్రీ సాయి సిద్ధి సంకల్పాయ నమః. ఓం శ్రీ సాయి సిద్ధి సంకల్పాయ నమః. ఈ యొక్క మంత్రాన్ని మీరు వీలైనన్ని సార్లు చెప్పుకొని మీ యొక్క పనిని ఆరంభించండి. దిగ్విజయంగా విజయం అనేది కలుగుతుంది. ఏది కూడా ఆటంకాలు లేకుండా నిర్విఘ్నంగా పూర్తవుతుంది. అది ఫ్రెండ్స్, మరో మంచి బాబాగారి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సర్వే జన సుఖినో భవంతు. జై సాయిరామ్.